Airport authority of India నుండి జూనియర్ ఎగ్జిక్యూటివ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఓపెనింగ్స్ కోసం హైరింగ్ చేసుకోవడానికి అఫీషియల్గా నోటిఫికేషన్ అనేది కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ వీడియోలో ఈ యొక్క ఎయిర్పోర్ట్ సంబంధించిన ఉద్యోగాల వివరాలు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరు ఎలిజిబుల్ అయితే కనుక ఈ యొక్క వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసి నేను చెప్పే విధంగా వచ్చేసి ఫాలో అయ్యి అప్లై అయితే చేసుకోవచ్చు. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వచ్చేసి ఒక సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఆర్గనైజేషన్ అనమాట. సో మనకి న్యూఢిల్లీ నుండి ఈ యొక్క ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు junior executive through GATE two thousand twenty four procedure కింద వచ్చేసి హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారనమాట. సో మనకు వచ్చేసి sixteenth two two thousand twenty four నాడు ఈ యొక్క నోటిఫికేషన్ ఇది కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. వేకెన్సీస్ అండ్ రిజర్వేషన్ డీటెయిల్స్ విషయానికి వస్తే ఇక్కడ మనకి ఫైవ్ టైప్ ఆఫ్ ఓపెనింగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలా మనకి టోటల్ ఫైవ్ హండ్రెడ్ ఓపెనింగ్స్ తోటి బల్క్ హైరింగ్ రిక్రూట్మెంట్ అనేది కూడా చేసుకుంటున్నారనమాట. నేమ్ ఆఫ్ the post విషయానికి వస్తే junior executive architecture, junior executive engineering civil, junior executive engineering electrical, junior executive electronics, junior executive information technology, ఇలా ఫైవ్ డొమైన్స్ ఫైవ్ ఫీల్డ్ సంబంధించిన టోటల్ ఫైవ్ హండ్రెడ్ ఓపెనింగ్స్ కోసం వీళ్ళు హైరింగ్ చేసుకుంటున్నారనమాట. కేటగిరీ బట్టి like S C, S T, O B C, E W S, U R వాళ్ళు బేస్ చేసుకొని ఇక్కడ ఓపెనింగ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సో ఆ నోటిఫికేషన్ ప్రాపర్ డీటెయిల్స్ కూడా మీరు నోటిఫికేషన్ అనేది కూడా రిఫర్ అయితే చేయవచ్చు. బట్ మనకి బేసిక్ వచ్చేసి ఈ యొక్క జూనియర్ ఎగ్జిక్యూటివ్లో వచ్చేసి architecture, civil, electrical, electronics, information టెక్నాలజీలో వేరియస్ ఫీల్డ్స్లో వచ్చేసి టోటల్ ఫైవ్ హండ్రెడ్ ఓపెనింగ్స్ కోసం హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారనమాట. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఆఫ్ డిసబిలిటీ డీటెయిల్స్ ఉంటుంది. ఆ యొక్క డీటెయిల్స్ కూడా మీరు ఆ యొక్క పర్టికులర్ వెబ్సైట్లో అయితే చూడవచ్చు అనమాట. సో ఈ యొక్క ఏఐ సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగింది గైస్. ఎస్సీ ఎస్టీ వాళ్ళ కేటగిరీకి ఏజ్ రిలాక్సేషన్ కూడా మనకి అవైలబుల్గా అయితే ఉంటుంది. ఆ కంప్లీట్ డీటెయిల్స్ కూడా మీరు చూడగలరు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఆర్కిటెక్చర్ వచ్చేసి బ్యాచిలర్స్ డిగ్రీ ఆర్కిటెక్చర్లో కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. Eligibility GATE two thousand twenty four test paper అనేది కూడా మీరు రాయాల్సి అయితే ఉంటుందన్నమాట. గేట్ స్కోర్ బేస్ చేసుకుని ఎటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా గేట్ స్కోర్ బేస్ చేసుకుని మనకి జాబ్స్ అనేది కూడా రావడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఆర్కిటెక్చర్లో మీరు జాయిన్ అవ్వాలంటే కనుక బ్యాచిలర్స్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. దాంతోపాటు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగే జరిగిన గేట్ పేపర్లో ఆర్కిటెక్చర్ అండ్ ప్లానింగ్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. అలాగే సివిల్ బ్యాచిలర్ ఇన్ ఇంజనీరింగ్ లేకపోతే టెక్నాలజీలో సివిల్ చేసిన వాళ్ళు కూడా గేట్ సివిల్ ఇంజనీరింగ్ పేపర్ కూడా రాయాల్సి అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత వచ్చేసి మనకి junior executive engineering electrical bachelor's degree engineering and టెక్నాలజీలో చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అయితే అవుతారు. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కూడా మనకి గేట్ పేపర్ రాసిన వాళ్ళు ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. కంప్లీట్ డీటెయిల్స్ కూడా మీరు ఆ యొక్క పర్టికులర్ వెబ్సైట్లో అయితే రిఫర్ అయితే చేయవచ్చు. ఎవరైతే బీఈ, బీటెక్, బీఎస్సీ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు విత్ గేట్ score validity ఉన్న వాళ్ళు మీరు వచ్చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఏజ్ లిమిట్ అండ్ రిలాక్సేషన్ విషయానికి వస్తే మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇయర్స్ బిలో ఉన్న మెయిల్ ఫీమేల్స్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది, కేటగిరీ బట్టి ఏజ్ రిలాక్సేషన్ కూడా వీళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తున్నారనమాట. ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వస్తే opening date for receipt of online application రెండో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాడు నుండి ఆన్లైన్ ద్వారా అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అడ్వాన్స్ నోటీస్ అనేది కూడా రావడం జరిగింది కాబట్టి మీకు ముందే ఇన్ఫర్మేషన్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నాను. ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి రెండో తారీఖు నుండి స్టార్ట్ అయ్యి మే ఒకటో తారీఖు వరకు అయితే క్లోజ్ అవ్వడం అయితే జరుగుతుంది. నెల పాటు మనకి ట్రైనింగ్ అనేది ఈ యొక్క డ్యూరేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి. సో ఫర్దర్ అవైలబిలిటీ షెడ్యూల్ కూడా మనకి వెబ్సైట్లో వస్తుంది, అప్పుడు కూడా నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. So junior executive group B E one level కింద శాలరీ ఎంత పే చేస్తారంటే నెలకు నలభై వేల నుండి highest salary one lakh forty thousand per month అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో దానికి సంబంధించిన ఇంక్లూడింగ్ సిపిఎఫ్ కావచ్చు, తర్వాత social security schemes, medical benefits, basic pay, H R A, other benefits కూడా మనకి ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? So age, other all eligibility criteria shall be ranked as base చేసుకుని అప్లై చేసుకోవాల్సి అయితే చేశారనమాట. సో మొన్న రాసిన GATE two thousand twenty four marks relevanted base చేసుకుని మనకి వీళ్ళు సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ కూడా మీరు కంప్లీట్గా ఆ యొక్క పర్టికులర్ నోటిఫికేషన్ అయితే రిఫర్ చేయగలరు. దాన్ని బేస్ చేసుకొని మీరు ఎలిజిబుల్ అయితే కనుక అప్లై అయితే చేసుకోవచ్చు. సో మరిన్ని వివరాలు వచ్చేసి నేను వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను గాయస్. అక్కడ నుండి మీరు ఈ యొక్క జాబ్స్ని అయితే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అప్లికేషన్ ఫీజు కూడా మనకి కేటగిరీ బేస్ చేసుకుని అయితే ఉంటుందన్నమాట. ఆ కంప్లీట్ డీటెయిల్స్ మనకి వెబ్సైట్లో అయితే దొరుకుతుంది, అక్కడ నుండి అప్లై అయితే చేసుకోవచ్చు.